ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించడం అంత తేలిక కాదు. కానీ తల్లిదండ్రుల కష్టాన్ని కల్లారా చూసిన ఆ యువతి ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా, సరైన వసతులు లేకపోయినా వెనకడుగు వేయలేదు. పుస్తకాల పురుగులా అహర్నిశలు కష్టపడి చదివి ఏడాది వ్యవధిలోనే 4 ఉద్యోగాలకు ఎంపికై శభాష్ అనిపించుకుంటోంది. మరి ఆ సరస్వతి పుత్రిక సక్సెస్ స్టోరీ మనము చూద్దామా?
శక్తికి మించి చదివించిన తల్లిదండ్రుల కష్టం కళ్లారా చూసింది విద్యాకుసుమం. అహర్నిశలు చదివింది. ప్రాథమిక విద్యాభ్యాసం మొదలుకొని ఎంటెక్ దాకా మంచి మార్కులతో ఉచితంగానే చదువు పూర్తి చేసింది. ఆర్థిక ఇబ్బందుల నడుమ ట్యూషన్లు చెబుతూ వచ్చిన డబ్బులతో పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది. పట్టుదలతో చదివి 4 ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికయ్యి తల్లిదండ్రుల కలలను నిజం చేసింది. పుస్తకాలతో కుస్తీ పడుతున్న ఈ యువతి పేరు చింతల తులసి. నల్గొండ జిల్లా కల్మెర గ్రామానికి చెందిన వెంకన్న లక్ష్మీ దంపతుల చిన్న కుమార్తె. గ్రామంలోని ఎకరా పొలంలో పంటలు సరిగ్గా పండకపోవడంతో వెంకన్న కుటుంబంతో నల్గొండ పట్టణానికి వలసొచ్చారు. అక్కడే లాండ్రీ షాపు నడుపుతూ వచ్చిన డబ్బుతోనే పిల్లలను చదివించారు. బాల్యం నుంచి తల్లిదండ్రులు పడే కష్టాలు చూసిన తులసి ఎలాగైనా అందులోంచి వారిని బయటపడేయాలని భావించింది. చదువు ఒక్కటే మార్గమని అనుకుంది. రేయింబవళ్లు శ్రమించి 10వ తరగతిలో 9.8 జీపీఏ తెచ్చుకుని భవిష్యత్తుకు బాటలు వేసుకుంది. ఇంటర్లోనూ మంచి మార్కులు సాధించిన తులసి జేఎన్టీయూ హైదరాబాద్లో ఉచితంగా బీటెక్ చదివింది. అనంతరం గేట్లో మంచి ర్యాంకుతో విజయవాడలోని ఓ ప్రైవేటు కాలేజీలో సీటొచ్చింది. కానీ డబ్బులు లేక చేరలేదు. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఎంటెక్ పూర్తి చేసింది. ఆ సమయంలోనే పోటీ పరీక్షలకు సన్నద్ధమవడం ప్రారంభించింది.
10thలో 9.8 జీపీఏతో స్టేట్ సెకండ్ రావడంతో నాకు ఇంటర్మీడియట్లో ఫ్రీ సీట్ ఇచ్చారు గౌతమి కాలేజ్ వాళ్ళు. తర్వాత ఇంటర్మీడియట్లో 983 మార్కులు సాధించి మరియు ఎంసెట్లో 4000 ర్యాంక్తో జేఎన్టీయూలో ఇంజనీరింగ్ సీటు ఉచితంగా పొందాను.
ఎంటెక్ చదివేటప్పుడు వచ్చిన ఉపకార వేతనంతో పాటు ట్యూషన్లతో సంపాదించిన డబ్బులతోనే పరీక్ష ఫీజులు చెల్లించినట్లు తులసి చెబుతోంది. ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా 2 ఏళ్లు కష్టపడి చదివినట్లు వివరిస్తోంది. ఇటీవల విడుదలైన గ్రూప్ 4 సహా పాలిటెక్నిక్ లెక్చరర్, AEE, AE ఉద్యోగాలకు ఎంపికైనట్లు చెబుతోంది సరస్వతీ పుత్రిక.
బీటెక్లో ప్లేస్మెంట్స్ రాకపోవడంతో ఏదో ఒక జాబ్ సంపాదించాలనే లక్ష్యంతో ఎంటెక్ ఫస్ట్ ఇయర్లో ఏడబ్ల్యూ నోటిఫికేషన్ రావడంతో నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఏడబ్ల్యూ తర్వాత చాలా notifications like AEE, PL, group 4, group 1 అన్ని నోటిఫికేషన్స్ వచ్చాయి. అన్నిటికీ వరుసగా అప్లై చేసుకుంటూ వెళ్ళాను. Assistant executive engineer post exam రాసినా కూడా అది పేపర్ లీక్ అవ్వడంతో మిగతా జాబ్స్కి ప్రిపేర్ అయ్యాను. రీసెంట్గా విడుదల చేసిన AEE 1:1 లిస్ట్లో నేను సెలెక్ట్ అయ్యాను. Assistant engineer, polytechnic lecturers, group 4 GRLస్లో నేను టాప్లో ఉన్నాను. అవి కూడా ఫైనలైజ్ అవుతాయి.
ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని రోజంతా లైబ్రరీలోనే ఉండి చదువుకున్నట్లు వివరిస్తోంది తులసి. యూట్యూబ్లో తరగతులు విని మెటీరియల్ తయారు చేసుకున్నానని అంటోంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్లు 1కి 2 సార్లు విఫలమైనా నిరాశ చెందకుండా చదివితే ఉద్యోగం ఖచ్చితంగా వస్తుందని చెబుతుంది.
ప్రిపేర్ అయ్యేటప్పుడు టెక్నికల్ సబ్జెక్ట్స్కి అంతగా ఇబ్బంది పడకపోతుండే, కానీ జనరల్ స్టడీస్కి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. జనరల్ స్టడీస్లో ఎలా ఇంప్రూవ్ అవ్వాలని ఆలోచిస్తూ ఫ్రెండ్స్తో డిస్కషన్ చేస్తే ఇంప్రూవ్ అవుతుందని ఫ్రెండ్స్తో డిస్కషన్ మొదలుపెట్టి పాయింట్స్ నోట్ చేసుకునేదాన్ని. లైబ్రరీలో మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 11 వరకు చదువుతూ ఉండేదాన్ని. YouTube videos, Telegram PDFs and friends notes use చేసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకునేదాన్ని. చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే చాలా కాంపిటీషన్ ఉంటుంది, అందులో మేము సర్వైవ్ అవుతామా లేదా అని అధైర్యపడుతూ ప్రిపరేషన్ స్టార్ట్ చేయరు. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, self confidence is main important. ఎప్పుడు హైయెస్ట్ గోల్ పెట్టుకొని దానికి చదివితే అది కాకుండా కింది స్థాయి ఉద్యోగమైనా పొందొచ్చు. టైం వేస్ట్ చేయకుండా కన్సిస్టెన్సీతో హార్డ్ వర్క్ చేస్తూ పర్టికులర్ సబ్జెక్ట్ అన్నీ రివైజ్ చేసుకుంటూ చదివితే ఎంతటి ఉద్యోగమైనా సాధించవచ్చు.
కుమార్తె ఏడాది వ్యవధిలోనే 4 ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపిక కావడం పట్ల తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నేళ్ల కష్టానికి ఫలితం దక్కిందని చెబుతున్నారు.
పిల్లలు మంచిగా చదువుకున్నారు. అందులో చిన్న అమ్మాయి ఇవాళ ఏ జాబ్ కొట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కంగ్రాచులేషన్ వెంకన్న అంటుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మా యొక్క బిడ్డ ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటున్నాను. 4 జాబులు వచ్చినందుకు మేము చాలా సంతోషపడతా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. ఖచ్చితంగా మా నా యొక్క కష్టానికి నా కూతురు మంచి ఫలితం ఇచ్చినందుకు చాలా గర్వపడతా ఉన్నా.
చదువుకోవాలనే మా కోరిక. మేము చాలా కష్టాలు పడ్డాం. మా కష్టాలు మా పిల్లలకు రావద్దని చదువుకోమని ప్రోత్సహించేవాళ్ళం. వాళ్ళు ఈరోజు మా కష్టాన్ని నిలబెట్టినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల కష్టాలు చూసి పెరిగినందువల్లే ప్రభుత్వ ఉద్యోగం సాధించగలిగానని తులసి అంటోంది. కృషి, పట్టుదల ఉంటే ప్రభుత్వ ఉద్యోగం సాధించడం సులువే అని సూచిస్తోంది. భవిష్యత్తులో గ్రూప్ 1 ఉద్యోగం సాధించడమే లక్ష్యమని చెబుతోంది తులసి.
ఎన్ని కష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు వెంటాడినా వెనకడుగు వేయకుండా తల్లిదండ్రుల కలను సాకారం చేస్తూ 4 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది తులసి. నేటి యువతకు ఆదర్శంగా నిలుస్తూ రానున్న రోజుల్లో గ్రూప్ 1 ఉద్యోగం సాధించడమే తన లక్ష్యమని చెబుతుంది తులసి. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.